కల్వకుర్తి పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో ఎన్ఎంస్ హరికాంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ఎన్ఎంస్ హాస్పిటల్ తరపున ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో ఉచిత మెడికల్ జనరల్ మెడిసిన్, అదేవిధంగా ఉచిత షుగర్ బీపీ మరియు రక్త పరీక్షలు, ఇందులో భాగంగా ఉచిత మెడిసిన్స్, జనరల్ మెడిసిన్స్, ఉచిత షుగర్ బీపీ మరియు రక్త పరీక్షలు, ఉచిత ఈసీజీ నిర్వహించారు. ఇక కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కల్వకుర్తి అతి సమీపంలో ఎన్ఎంస్ హాస్పిటల్ ఉందని, ఇందులో ఆరోగ్యశ్రీ కార్డు, పాము కాటుకు చికిత్సకు కూడా జిల్లాలో రాష్ట్రంలో చికిత్స ఉండేదని, ఇప్పుడు ఎన్ఎంస్ హాస్పిటల్ కూడా అందుబాటులో ఉంటుందని, కిడ్నీ స్టోన్స్ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స చేయడం జరుగుతుందని, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సేవలు అందుతాయని, ఇటు సౌకర్యాన్ని కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు ఉపయోగించుకోవాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో కల్వకుర్తి మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, భూపతి రెడ్డి, సంజీవ్, ప్రియాల శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సంతు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కల్వకుర్తి ఈ బస్ స్టాప్లో ఎన్ఎంస్ హాస్పిటల్స్ డాక్టర్ హరికాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కల్వకుర్తిలో మెగా ఎన్ఎంస్ హాస్పిటల్స్ హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది. మరి దీనికి మంచి స్పందన కూడా ఉంది. మరి రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి ఎన్ఎం హాస్పిటల్స్ మరి ఎంతోమందికి ఆరోగ్యాన్ని బాగు చేస్తూ డాక్టర్స్ కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్పెషలైజేషన్ ఉన్నటువంటి డాక్టర్స్ పెట్టుకొని ఒక్కొక్క రకమైనటువంటి జబ్బుకు ఒక్కొక్క రకమైన డాక్టరు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు, మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. మరి ఈ మధ్యలోనే ప్రభుత్వం ద్వారా ఆరోగ్యశ్రీ కూడా ఈ హాస్పిటల్కు వర్తించే విధంగా మరి తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ పర్మిషన్ కూడా ఉంది. ముఖ్యంగా ఈ పాము కాటుకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. అంతటా ఆ మందు కూడా దొరకదు. ఈ హాస్పిటల్లో పెట్టుకోవడం జరిగింది, ఎన్ఎం హాస్పిటల్ వెల్దండలో. అదేవిధంగా గుండె జబ్బు కోసానికి, అదేవిధంగా కిడ్నీస్ కోసానికి వీటికి కూడా ఆరోగ్యశ్రీ ఉంది. ఇంకా ఆర్థోది కూడా ఉంది. మరి అది కూడా త్వరగానే తెచ్చుకుంటామని చెప్పేసి డాక్టర్ హరికాంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఎన్నోసార్లు ఇప్పటికే ఈ ఫ్రీ హెల్త్ క్యాంపులు కూడా ఫ్రీగా పెట్టడం జరిగింది. ఈరోజు కూడా ఇక్కడ కల్వకుర్తిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్ కూడా ఎవరైతే పేషెంట్స్ ఉంటారో గ్రామాల దగ్గర నుంచి పంపించేసేసి వాళ్ళని తీసుకొచ్చే విధంగా మరి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కోసానికి ఎన్ఎం హాస్పిటల్స్కు సపరేట్గా వాళ్ళే అంబులెన్స్ కూడా తయారు చేసుకుని అందులో కూడా అన్ని ఫెసిలిటీస్ పెట్టినారు. ఎందుకంటే గ్రామాల నుంచి అన్ని గ్రామాల నుంచి బస్సులు లేకపోవడం కానీ, ఆ టైంకి దొరకకపోవడం కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్, అందులో ఇబ్బంది పడకుండా ఆ టైంకి వచ్చే విధంగా చేస్తున్నారు. ఇంకా కూడా అది ఒక్క అంబులెన్స్ అయితే సరిపోదు, ఇంకా కూడా ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా కల్వకుర్తిలో ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్ వచ్చి అన్ని విధాలుగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చార్జ్ చేస్తూ మరి ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి ఈ డాక్టర్స్ బృందానికి, యాజమాన్యానికి, వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.
హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం మరియు ఉచిత వాహన సేవ, పేషెంట్స్ కోసం కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఉచిత వాహన సేవ అంటే బస్ స్టాండ్ నుంచి సేమ్ ట్రాన్స్పోర్ట్ ఓన్లీ. పేషెంట్స్ ఎవరైతే చూపించుకోవడానికి ఓపీడీ సేవలకు వస్తారో వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొన్ని సర్టెన్ టైమ్స్ ఫిక్స్ చేసేసి ఆ టైమ్స్లో నుంచి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వెళ్ళడానికి చేయడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం మన గౌరవనీయులు కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇప్పుడే ప్రారంభించడం కూడా జరిగింది. అలాగే ఈ క్యాంప్లో ఆర్థోపెడిక్ సర్జన్ మరియు general surgeon, general physician doctor Venkatesh మరియు doctor Srinivas, doctor Rishikumar, doctor Naveen, doctor Praneeth వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. షుగర్ టెస్టులు మరియు పరీక్ష చేసిన ప్రతి పేషెంట్ ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్ఎంస్ హాస్పిటల్లో అందరికీ తెలియజేయాల్సింది ఏమన్నా అంటే మా ఎన్ఎంస్ హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ సేవలు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ సేవలలో చాలామంది పేదలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి విషం పాయిజన్కి సంబంధించి మరియు పాము కాటికి సంబంధించి మన జిల్లాలో కాదు కదా, మన రాష్ట్రంలో కూడా అతి కొన్ని హాస్పిటల్స్లో మాత్రమే ఉంది. అందులో ఎన్ఎంస్ హాస్పిటల్ కూడా ఉందని చెప్పుకోవడానికి గౌరవిస్తున్నాం. అలాగే కిడ్నీ స్టోన్స్కి సంబంధించి కూడా ఆరోగ్యశ్రీ ఉంది. మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రియంబర్స్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్కి భద్రతా సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఎన్ఎంస్ హాస్పిటల్లో ప్రతి సబ్ డిపార్ట్మెంట్, బ్రెయిన్ సర్జరీస్, అన్ని క్రిటికల్ కేర్కి సంబంధించిన అన్ని ఎల్లకాలం 24 అవర్స్ జరుగుతూనే ఉంటాయి. ఇంకొక తొందరలోనే జిల్లా మొత్తం వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత వైద్య శాలలు కూడా ఎన్ఎంస్ హాస్పిటల్ ద్వారా ప్రారంభించడం జరుగుతుంది. మీ ఊర్లోనే, మీ మండలంలోనే ఫ్రీ చెకప్స్ కూడా ప్రతి నెల, ప్రతి వారంకి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. Thank you.